Hello friends, welcome back to our channel. ప్రపంచంలో హిందువులు మెజార్టీగా ఉన్న దేశాలు భారతదేశం మరియు నేపాల్. అయినా హిందువులు ప్రపంచమంతటా విస్తరించి ఉన్నారు. అందులో గణనీయమైన సంఖ్యలో ముస్లిం దేశాలు కూడా ఉన్నాయి. పాకిస్తాన్లోని చక్వాల్ జిల్లాలో ఉన్న కటాస్రాజ్ ఆలయం 7వ శతాబ్దంలో నిర్మించబడింది. రామాలయం, హనుమాన్ దేవాలయం మరియు శివాలయం ఈ ఆలయాల సముదాయంలో ప్రత్యేకంగా చూడవచ్చు. పురావస్తు నిపుణులు దీని నిర్వహణలో ఇప్పటికీ నిమగ్నమై ఉన్నారు. అయితే పాకిస్తాన్లోని హింగ్లంజ్ దేవాలయం చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. ముస్లింలు కూడా ఇక్కడకు వస్తారు. మలేషియా. హిందూ తమిళ సమాజానికి చెందిన చాలామంది ప్రజలు మలేషియాలో నివసిస్తున్నారు. అందుకే ఇక్కడ అనేక దేవాలయాలు కూడా ఉన్నాయి. గోంబాచ్లోని బటు గుహలలో అనేక దేవాలయాలు ఉన్నాయి. గుహ ప్రవేశద్వారం వద్ద హిందూ దేవత గంజ్ యొక్క భారీ విగ్రహం కూడా ఇక్కడ ఉంది. అయితే తాజాగా అయోధ్యలో బాలరాముడు కొలువైన శుభవేళ 2024 అంతా శుభప్రదంగా జరుగుతోందా అనిపిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా హిందూ దేవాలయాలు వెలుస్తున్నాయి. ఇందుకు ఉదాహరణే ఫిబ్రవరి 14న ప్రధాని మోదీ యుఏఈలోని అబుదాబిలో ప్రారంభించిన బోచాసన్ నివాసి శ్రీ అక్షర్ పురుషోత్తం స్వామి నారాయణ్ హిందూ దేవాలయం. ఇప్పుడు మరో ముస్లిం దేశంలోనూ హిందూ దేవాలయం నిర్మాణం కాబోతోంది. ఇందుకు ఆ దేశ రాజు భూమిని కూడా విరాళంగా అందించారు. ఆలయ నిర్మాణ పనులు త్వరలోనే ప్రారంభం కానున్నాయి. యుఏఈ తర్వాత మరో ముస్లిం దేశమైన బహ్రైన్లో హిందూ దేవాలయాన్ని నిర్మించనున్నారు. ఈ ఆలయం కూడా అబుదాబిలో నిర్మితమైన దేవాలయం మాదిరిగానే ఉండనుంది. ఈ ఆలయాన్ని కూడా బాప్స్ సంస్థే నిర్మించబోతోంది. ఈ నేపథ్యంలో బిఏపిఎస్ ప్రతినిధి బృందం బహ్రైన్ పాలకునితో సమావేశమైంది. ఆలయం కోసం బహ్రైన్ ప్రభుత్వం భూమిని కేటాయించింది. దీంతో ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించడానికి సంబంధించిన లాంఛనాలన్నీ పూర్తయ్యాయి. Bahrain crown prince Salman bin Hamad Al Khalifa Hindu దేవాలయాన్ని నిర్మించడానికి భూమిని కేటాయించినట్లు స్వయంగా ప్రకటించారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.